నేను చూసిన కొన్ని జీవితాలు చాలా బాధ అనిపించింది. నలభై సంవత్సరాలు భర్తతో కలిసి జీవించిన ఆడవాళ్ళు వాళ్ళకి సేవ అవసరమైనప్పుడు భర్త ఉండే విధానం, తర్వాత బిడ్డలు పెళ్ళైపోయిన బిడ్డలు ఉండే విధానం ఒక రీతిలో ఉంటుంది. అదే తల్లి ఆ బిడ్డ పుట్టినప్పుడు పిల్లల కోసం ఇన్సూరెన్స్ చెయ్యమని భర్తని, తన పుట్టింటి వారిని, తోడబుట్టిన వారిని ఇన్సూరెన్స్ చేసే వరకు నా పిల్లలకి ఏదో విధంగా చెయ్యండి, పెద్ద అయితే అవసరం ఉంటుందని పాకులాడుతూ ఉంటుంది కదా. తనకి ఒంట్లో బాగోనప్పుడు అవసాన దశలో, అంటే చివరి దశలో మంచం మీద లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక ఇన్సూరెన్స్ ఉంటే బాగుండేది కదా. తనని ప్రేమగా చూసేవాళ్ళు, ఒక తల్లి బిడ్డను చూసినట్టు. మొదట బిడ్డని బాగా చూస్తారు, తల్లి చనిపోయే టైం వచ్చినప్పుడు ఆమె పక్కన ఉండడానికి. ఆ స్థితిలో ఉన్నవాడిని అదే ప్రేమని పంచేవాళ్ళు అరుదుగా ఉంటారనడం కూడా కష్టమే, తప్పదని బాధ్యతని ఏం చేస్తాం అని చెప్పి అంటారు. అలాగ ఒక కుటుంబంలో ఒక తల్లి తండ్రి అలా అనుకుంటే వీళ్ళకి ఎంత నిర్లక్ష్యమో అంటారు. ఇంతకాలం చూశారు కదా, తప్పదు కదా అంటారు. పాలసీలు ఇన్సూరెన్స్లు దీనికి కూడా ఉంటే బాగుండు కదా, వాటికి లేకుండా పోయాయి. పోయే ముందు ప్రేమగా చూసుకునే మనుషుల్ని సంపాదించుకోలేకపోవడం దురదృష్టమా, లేక చిన్నప్పటి నుంచి పెంచిన విధానంలో పొరపాటు జరిగింది, అధికారం నాది, నేను నేను చెప్పినట్టు అందరూ వినాలి అనుకోవడం వల్ల వీళ్ళ చివరి దశలో అవన్నీ గుర్తుపెట్టుకుని దీన్నెవరు చూస్తారు, ఇతన్నెవరు చూస్తారు అనే స్థితికి, హీనస్థితికి దిగజారిపోయారేమో అనిపిస్తుంది. అంటే మనం ఎంత చదువుకున్నాము అని కాదు, మనం మాట్లాడే విధానం, పద్ధతి ఒకరిని నొప్పించకుండా, బాధ పెట్టకుండా చేతనైన సహాయం చేస్తూ ఉంటే మన చనిపోయే చివరి దశలో ఆ భగవంతుడు మన కోసం ఒకరిని ఖచ్చితంగా పంపుతాడు. ఇది నిజం.